ఆదికాండం పన్నెండో అధ్యాయం మొదటి వచనం నుంచి చదువుకుంటే ఇప్పుడు నేను చెప్పిన మ్యాటర్ ఉంటుంది. చదవండి ఒకసారి.
యెహోవా, నీవు లేచి నీ దేశము నుండి నీ బంధువుల యొద్ద నుండి నీ తండ్రి ఇంట నుండి బయలుదేరి నేను నీకు చూపించు దేశమునకు వెళ్ళుము. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును. నీవు ఆశీర్వాదముగా నుందువు.
నీవు ఆశీర్వాదముగా ఉంటావు.
నిన్ను ఆశీర్వదించు వారిని ఆశీర్వదించెదను, నిన్ను దూషించు వారిని శపించెదను. భూమి యొక్క సమస్త వంశములు నీ యందు ఆశీర్వదించబడునని అబ్రహాముతో అనగా, యెహోవా అతనితో చెప్పిన ప్రకారము అబ్రాము వెళ్ళెను. లోతు అతనితో కూడా వెళ్ళెను.
ఓకే, అబ్రాము హారాను నుండి బయలుదేరినప్పుడు డెబ్బై ఐదేండ్ల ఈడు గలవాడు. ఎన్నేళ్ల వయసు? డెబ్బై ఐదు. దేవుని మాట చొప్పున నడక మొదలుపెట్టినప్పుడు అబ్రహాము వయసు డెబ్బై ఐదు. దేవుని మాట చొప్పున నడక మొదలుపెట్టినప్పుడు హనోకు వయస్సు అరవై ఐదేండ్లు. నేను దేవుని మాట చొప్పున నడక మొదలుపెట్టినప్పుడు నా వయస్సు ఇరవై ఏండ్లు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అంటే ఇరవై సంవత్సరాలప్పుడు దేవుని దర్శనం పొందాను, దైవస్వరం విన్నాను, దేవునితో నడవాలని తీర్మానించుకొని నడక మొదలుపెట్టి ఆ నడకలో మొదటి అడుగ్గా మారు మనసు పొంది, రెండవ అడుగ్గా బాప్తిస్మం పొంది, మూడవ అడుగ్గా పరిశుద్ధాత్మను పొందుకొని, నాలుగో అడుగ్గా సువార్త ప్రకటించి, ఐదవ అడుగ్గా ఒక కాపరినై ఈరోజు దేవుని సేవ చేస్తూ ఉన్నాను. అంటే నా జీవితంలో కూడా ఒక ఇరవై సంవత్సరాలు దేవుని పట్టించుకోకుండా, సృష్టికర్తని ఎరగకుండా, నా స్వబుద్ధిని ఆధారం చేసుకొని నా సొంత ఇచ్చలలో, సొంత ఆలోచనలో నెరవేర్చుకోవడానికి ప్రయాణించిన రోజులు ఉన్నాయి. ఇక మీ జీవితాల్లో కూడా దాదాపు అలాంటి మీ అందరి జీవితాల్లో కూడా ఉండే ఉంటాయి. కొన్ని సంవత్సరాలు దేవుని చిత్తాన్ని ఎరగక, దేవుడు కుడికి వెళ్ళు అంటే నువ్వు ఎడమకి వెళ్ళావు, దేవుడు ఎడమకు వెళ్ళంటే నువ్వు కుడికి వెళ్ళావు. కానీ ఒకానొక ఘట్టంలో దేవుడు నిన్ను దర్శించాడు. హనోకును దర్శించినట్టు, నన్ను దర్శించినట్టు, నోవాను దర్శించినట్టు, అబ్రాహామును దర్శించినట్టు, ఏదో రూపేణా ఏదో ఒక విధంగా ఆయన నీ జీవితంలోకి ఎంటర్ అయ్యాడు. దేవుడు నీలో నీ జీవితంలోకి ప్రవేశించిన తర్వాత నీ నడక మారిపోయింది. చాలా వరకు ఇప్పుడు నీ నడక ఎలాగైపోయిందంటే, అంతకుముందు నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు నడవటం అనేది ఇప్పుడు లేదు. చాలా వరకు పరిమితి చేయబడ్డావు, హద్దుల్లో నీకు వచ్చేసావు. ఇక దేవుని కనుసన్నల్లో అదుపాజ్ఞల్లో బ్రతకటానికి నిన్ను నువ్వు నియంత్రించుకోవటం మొదలుపెట్టావు. అందుకు సంతోషించి దేవుని మహింపరుస్తున్నాను. హల్లెలూయా. అంతకుముందు మన మీద ఎవరి పెత్తనం లేదు, ఎవరి అథారిటీ లేదు.
మనల్ని ఎవరు అడిగేది లేదు, మన ఇష్టం. కానీ ఇప్పుడు మనకి రెండు ఉన్నాయి. ఆనాడు మనకెవరూ లేరు, మన ఇష్టం వచ్చినట్టు ఊరేగాము, మనకేదన్నా దెబ్బ తగిలినా మనల్ని ఆదరించే వాళ్ళు కూడా లేరు. కానీ ఈరోజు మనకి దెబ్బ తగిలితే ఆదరించేవాడు ఉన్నాడు. మనం అడుగులు జారడానికి ప్రయత్నిస్తే గద్దించి బుద్ధి చెప్పేవాడు కూడా ఈరోజు మనకున్నాడు. ఆయన మన ప్రభు, మన దేవుడు. దేవునితో నడక మొదలు పెడితే రెండు లభిస్తాయండి. ఒకటి ఆదరణ లభించిద్ది, రెండవది గద్దింపు కూడా లభించిద్ది. పిచ్చ పిచ్చగా తిరగటానికి ఒప్పుకోడుగా. ఆ ఈ భక్తుల జీవితాలను చదివినప్పుడు కొన్ని సంవత్సరాలు వాళ్ళు కూడా తమ సొంత ఇష్టానుసారంగా తిరిగి జీవించి తిరు చివరికి దేవుణ్ణి తెలుసుకొని ఆయన యొద్దకు వచ్చి ఆయనకు తమను తాము లోబరుచుకొని బ్రతకటం మొదలుపెట్టారు. దేవునితో నడవటం అంటే ఇప్పుడు అబ్రహాం దేవునితో నడక మొదలుపెట్టాడు, హనోకు, అలాగే నోవహు గురించి కూడా అదే ఉంటుంది. ఆదికాండం ఆరులో నోవహు దేవునితో నడచెను అనే మాట ఉంటుంది. దేవునితో నడవటం అంటే దేవుడు ముందు పోతా ఉంటే మనం వెంట పోతా ఉండటం అనే పిక్చర్ మనకు కనపడిద్ది ఊహలో. దేవుడు ముందు వెళ్తూ ఉంటే మనం వెంటబడి పోవటం. ఇంతకు దేవుడు ఎటు పోతున్నాడు? ఎటు పోతే అటు. ప్రియులారా, దేవునితో నడక అంటే ట్రైన్ ఇంజన్ ముందు పోతే బోగిళ్ళన్నీ వెనక ఫాలో అయినట్టు, ఇంజన్ ఎటు పోతే అటు బోగిళ్ళు ఫాలో అయినట్టు కాదు. దేవునితో నడవటము అంటే మన జీవితాల్లోకి దేవుని అజమాయిషీని, దేవుని అధికారాన్ని అనుమతించి ప్రతి విషయంలోనూ ఆయన నడిపింపులను పొందటం. ప్రతి విషయంలోనూ ఆయన నడిపింపులను పొందటం. హల్లెలూయా. గట్టిగా చెప్పాలి, ఇంకొకసారి చెప్పాలి. బ్రిస్టల్ వాడు జార్జ్ ముల్లర్, చార్లెస్ కౌమెన్ అనేటువంటి ఒక దైవజనురాలు ఆయనను గురించి ఒక సాక్ష్యం రాసింది. ఎడారిలో సెలయేర్లు అనేటువంటి ఒక బుక్లో చార్లెస్ కౌమెన్ అనే సోదరి జార్జ్ ముల్లర్ అనే దైవజనుడి గురించి ఒక ఓడ నడిపే కెప్టెన్ ఎవరైతే ఉన్నారో ఆయన ఇచ్చినటువంటి సాక్ష్యం ఒకటి రాసింది ఆమె. నేను చాలాసార్లు ఆ సన్నివేశాన్ని చదివా, కానీ ఎన్నిసార్లు చదివినా అందులోని మాటలు ఎందుకో నాకు క్రొత్తగా అనిపిస్తాయి, తీయగా అనిపిస్తాయి. నేను ఇప్పటికి చాలాసార్లు చదివాను ఆ సన్నివేశాన్ని, కానీ మళ్ళీ అందులోని మాటలు నాకు చాలా ప్రోత్సాహంగాను పురికొల్పుగాను ఉంటాయి.
ఆయన ఓడ ఎక్కి క్యూబెక్ ప్రాంతానికి బయలుదేరాడు. క్యూబెక్ ప్రాంతానికి ఆయనతో పాటు కొంతమంది ఉన్నారు. కెప్టెన్ నడుపుతున్నాడు ఓడని. పొగమంచు బాగా దట్టంగా సముద్రం మీద కమ్మేసింది. ఈయన ఉన్న ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి బయలుదేరి వెళుతున్నాడు. ఆ సన్నివేశం మీకు తెలిస్తే తెలిసి ఉండొచ్చు, కానీ ఆ సన్నివేశంలో ఈయన మాట్లాడిన మాటలు మీకు గుర్తు చేయాలని నేను ఆశపడుతున్నాను. సన్నివేశం మీరు మస్తు సార్లు వింటే వినుండొచ్చు కాక, కానీ అక్కడ ఆయన ఉపయోగించిన మాటలు ఏవైతే ఉన్నాయో అవి చాలా ప్రాముఖ్యం. అందరూ స్తోత్రం చెప్పాలి. ఈయన కూర్చొని ఉన్నాడు. దాదాపు ఇరవై నాలుగు గంటలు ఆ ఓడ కెప్టెన్ ఎవరైతే ఉన్నాడో ఆయన శ్రమపడి ఓడ నడుపుతున్నాడు. ఎందుకంటే ఓడ కదలలేని పరిస్థితుల్లో ఉంది, పొగమంచు దట్టంగా కమ్మేసింది, త్రోవ అర్థం కావటల్లా, సముద్రం మీద ఎటు పోతుందో బండి అర్థం కావటల్లా ఓడ, కానీ నడుపుతున్నాడు రిస్క్ చేసి. ఆ పొగమంచు దట్టంగా కమ్మటం వల్ల ఈయనకి ప్రయాణం కష్టమైపోయింది. నిదానంగా పోతూ ఉంటే జార్జ్ ముల్లర్ గారు లేచి ఆయన దగ్గరికి వెళ్ళి, బ్రదర్, శనివారం సాయంత్రానికల్లా నేను క్యూబెక్లో ఉండాలి, అక్కడ నాకు పని ఉంది, దేవుని పని అంటాడు. అంటే ఆయన అంటాడు, పొగమంచు దట్టంగా కమ్మేసింది, ఇది ఎక్కడ పోయి దేనికి గుద్దుకుంటుందో అర్థం కాక నేను చేస్తుంటే శనివారం సాయంత్రానికల్లా నేను క్యూబెక్లో ఉండాలని మాట్లాడతావు, ఎట్లా కుదురుతుందండి, కష్టం. అంటే ఇది వెళ్ళటం కష్టమైతే దేవుడు నాకు మరో మార్గాన్ని సిద్ధపరుస్తాడు అనే మాట మాట్లాడతాడు. ఇది వెళ్ళటం కష్టమైతే దేవుడు నాకు మరో మార్గాన్ని సిద్ధపరుస్తాడు అని మాట్లాడతాడు. స్తోత్రం. ఆ మాట గుర్తుపెట్టుకోండి. సరే, ఎట్టి పరిస్థితుల్లో నేను శనివారం సాయంత్రం కల్లా అక్కడ ఉంటాను అంటాడు. అంటే ఈయనకి అనిపించింది, ఈ పాస్టర్ గారు ఏ పిచ్చి ఆసుపత్రి నుంచి వచ్చాడు రా నాయన, ఇది ముందుకెళ్ళక దారికి అర్థం కాక నేను చేస్తుంటే శనివారం సాయంత్రానికల్లా నేను అక్కడ ఉండాలి, ఉంటాను, ఇది కాబోతే ఇంకో మార్గం అని పిచ్చి మాటలన్నీ మాట్లాడుతున్నాడు.
ముల్లర్ గారు, ఏమంటే ముల్లర్ గారు, అవకాశం ఉంటే తీసుకెళ్తాను, కానీ ఇక్కడ పరిస్థితి అనుకూలంగా లేదు, ఒక్కసారి బయట పొగమంచు చూశారా అంటాడు. అప్పుడు ఏనేమంటాడు తెలుసా? నాకు తెలియదు అంటాడు. వినండి, చూశారా అని ఆయన అంటే నాకు తెలీదు అని ఆగడు, నేను చూడను అంటాడు. ఫస్ట్ ఏమన్నాడు? ఇది వెళ్ళకపోతే నాకు మరో మార్గాన్ని దేవుడు చూపిస్తాడు అనే పదం. రెండోది ఏమన్నాడు? బయట అవరోధంగా ఉన్న పొగమంచు ఎంత భయంకరంగా ఉందో చూశారా అంటే నాకు తెలియదు. రెండు. మూడోది, చూడండి కొంచెం అంటే నేను చూడను అంటాడు. నేను చూడను అని, నేను పొగమంచును చూడను, దాన్ని శాసించగల దేవుని మాత్రమే చూస్తాను. ఆయన విచిత్రంగా ఉన్నాడు చూడండి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయన జార్జ్ ముల్లర్ గారు అవరోధంగా ఉన్న అవరోధాలని, పొగమంచును చూడను, దానిని శాసించి నా త్రోవకు అడ్డుగా ఉన్న దాన్ని తొలగించగల దేవుని మాత్రమే చూస్తాను. నీకు ప్రార్థించడం వచ్చా? అతనికి ప్రార్థించడం వచ్చు. రా నాతో ప్రార్థన చేద్దు కానీ ఇద్దరు కలిసి గదిలోకి వెళతారు. ఆయన అంటాడు, నేను దేవుడు చెప్పిన మాట ప్రకారం బయలుదేరా, నేను శనివారం సాయంత్రానికల్లా ఖచ్చితంగా అక్కడ ఉంటా. ఈ యాభై తొమ్మిది సంవత్సరాల నా విశ్వాస జీవితంలో, యాభై తొమ్మిది సంవత్సరాల నా విశ్వాస జీవితంలో ఒక్కసారి కూడా నేను ఆలస్యంగా వెళ్ళలేదు అంటాడు. ఈ మెంట్లో ఎడ తయారయ్యాడు నా ప్రాణానికి అని అతను మనసులో బాధపడుతూ సరే ప్రార్థించమన్నాడు. ఇద్దరు కలిసి వెళ్తారు, మోకరిస్తారు, ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేస్తాడు. ఆయన ప్రార్థన చాలా చిన్న ప్రార్థన చేస్తాడు, గద్దించి ప్రార్థన చేయడు, సుదీర్ఘ ప్రార్థన చేయడు, చాలా చిన్న ప్రార్థన చేస్తాడు. చాలా చిన్న ప్రార్థన చేసి ముగించి ఇక ఆయన ప్రార్థన చేయబోతుంటాడు. ఈయన ప్రార్థన అయిపోయినాక ఇంకా ఆయన కూడా ప్రార్థన చేయాలి కదా. ఆయన ప్రార్థన చేయబోతే జార్జ్ ముల్లర్ గారి చెయ్యి అతని భుజం మీద ఉంటుంది. భుజం మీద చేయి పెట్టి తడతాడు, చూస్తాడు. ఇంక నువ్వు ప్రార్థన చేయాల్సిన అవసరం లేదు, నా ప్రార్థన ఆయన విన్నాడన్న విశ్వాసం నాకుంది అంటాడు.
ఎంత తెగింపో చూడండి. నా ప్రార్థన ఆయన విన్నాడన్న నమ్మకం నాకుంది, ఆ విశ్వాసం నాకుంది, నువ్వు చేయాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఆయన చెప్తాడు, యాభై తొమ్మిది సంవత్సరాలుగా ఆయనేందో నాకు తెలుసు. యాభై తొమ్మిది సంవత్సరాలుగా ఒక్క రోజంటే ఒక్క రోజు కూడా ఆయన నడిపింపును పొందని రోజు నా జీవితంలో లేదు అంటాడు. ఇప్పుడు నేను చెప్పిన ఈ మ్యాటర్లో కొన్ని విలువైన మాటలు ఉన్నాయి, అవి మీరు చెప్పాలి. ఇప్పుడు నాకు నేను ముందే చెప్పా, ఇందులో మెయిన్ మెయిన్ మాటలు ఉన్నాయి, అవి చెప్పండి నాకని. అవి వినండి జాగ్రత్తగా. చెప్పండి, ఫస్ట్ మాట ఏంటి? ఫస్ట్ మాట అంటే నీ ముఖం, రెండో మాట నీ తలకాయ. చాలా చిన్న స్టోరీయే కానీ పెద్ద మాటలు ఉన్నాయి. అందుకే ఎన్నిసార్లు చదివినా నాకు మళ్ళీ చదవాలనిపిస్తూ ఉంటుంది, మళ్ళా మళ్ళా చదువుతా. చెప్పండి, మొదటి మాట ఏంటి? ఒక మార్గంలో నా ప్రయాణం కష్టతరమైతే నా కోసం మరో మార్గాన్ని దేవుడు ఓపెన్ చేస్తాడు. ఇది మొదటి మాట. బైబుల్ గ్రంథంలోని వ్యక్తులు, భక్తులు వాళ్ళ జీవితాల్లో నుంచే కాదండి ఉపదేశం. మనకు ముందు తరాల్లో కూడా జీవించిన భక్తులు ఉన్నారు, దేవుని కొరకు భగ్గున మండిన యోధులు ఉన్నారు. వాళ్ళ జీవితాల్లో కూడా పాఠాలు ఉన్నాయి మనకి. నా జీవితంలో నుంచి కొన్ని పాఠాలు మీకుంటాయి, మీ బ్రతుకుల్లోంచి కొన్ని పాఠాలు మీ తోటి వారికి ఉంటాయి. సకల భక్తులలో నుంచి పాఠాలు దేవుడు మనకు అందిస్తాడు. జార్జ్ ముల్లర్ మాటల్లోని అద్భుతమైనటువంటి సంగతులు వాక్యంతో మిళితమై ఉంటాయి అవి. అందులో మొకటి మొదటి మాట, ఇది కష్టమైతే ఇంకొక దారి. ఈ మాట ఎవరు ఎవరితోనో అన్నారు బైబిల్లో, గుర్తుందా? రైట్. ఎస్తేరుతో మొర్దెకై అంటాడు, నీవు మాకు సహాయం చేయకపోతే ఇక దిక్కులేని వారం అనుకున్నావా? యెహోవా మాకు వేరొక వైపు నుండి సహాయము పంపును. ఎందుకంటే మేము ఆయన వారం, మేము ఆయన వారం, ఆయనకు చెందిన వారం. మాకున్న నిరీక్షణ, మాకున్న విశ్వాసం ఏంటో తెలుసా? ఏదైనా మా జీవిత ప్రయాణంలో ఒక డోర్ క్లోజ్ అయితే, ఒక త్రోవ ముయ్యబడితే మా కోసం ఏడు ద్వారాలు తెరవబడతాయి.